పాపానికి అప్పగించకండి అయ్యా, వద్దయ్యా. శరీరము దురాశలకు లోబడి చావునకు లోనైనది. అంటే మన శరీరాలన్నీ పాపముతోనూ కల్మషముతోనూ కుట్రలతోనూ కుతంత్రాలతోనూ దేవునికి విభిన్నమైన ప్రతి కార్యక్రమాన్ని మన శరీరంలో నింపుకొని ఆ శరీరాశలకు మనం వెంపర్లాడుతూ, ఒకడు వ్యభిచారం కోసమని ఈ శరీరం కోసం వెంపర్లాడుతున్నాడు, ఒకడు మద్యం కోసమని వెంపర్లాడుతున్నాడు, ఇంకొకడు కుట్ర కోసం వెంపర్లాడుతున్నాడు, ఇంకొకడు ఇంకొని చంపడానికి వెళ్ళిపోతున్నాడు. అలా మీ శరీరాన్ని పాపానికి అప్పగించకండి అయ్యా, మీ శరీరాన్ని పాపానికి ఇవ్వకండి అయ్యా, మీ శరీరంలో పాపాన్ని ఏలనివ్వకండి అయ్యా, మీ శరీరాన్ని దుర్నీతి సాధనములుగా పాపానికి అప్పగించకండి అయ్యా అంటున్నాడు పిల్లారా. ఇది మీకు అర్థం కావాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన వాళ్ళు ఏం చేస్తారు పిల్లారా, చాలా తాగేవారు ఉన్నారనుకోండి, ఇలా రెండు చేతులతో ఒక చేత్తో బాటిల్ పట్టుకుంటాడు, ఒక చేత్తో సీసా పట్టుకుంటాడు, అలా ఈ చేత్తో ఈ సీసాలో పోస్తాడు. అంటే ఇప్పుడు చేతులు దేనికి ఉపయోగించాడు? మద్యం పట్టుకోవడానికి ఉపయోగించాడు. అలా చూస్తున్నాయి, ఏం చూస్తున్నాయి? రెండు కళ్ళు. ఈ రెండు కళ్ళు దేనికి ఉపయోగించాడు? విషాన్ని చూడడానికి ఉపయోగించాడు. ఇలా చేతులు, ఇలా కళ్ళు, అలా వేస్తాడు ఒక గుటక. గుటక వేసాగానే హాయిగా ఉంటుందా? అబ్బా అంటాడు. ఏ విషం తాగుతున్నావా? విషమే మరి. నీ కళ్ళు, నీ చేతులు, నీ హృదయము, నీ గొంతు, వీటిని అన్నిటిని ఇప్పుడు దేనికోసం ఉపయోగిస్తున్నావు నువ్వు? పాపానికి. వద్దయ్యా, ఆ పాపానికి మీరు వెళ్ళకండి అయ్యా, ఆ పాపానికి మీరు బలి కాకండి అయ్యా, మీ హృదయములలో మీ దేహములలో పాపాన్ని ఏలనివ్వకండి అయ్యా. ఇంత విలువైన దేహాన్ని మనిషికి ఫ్రీగా వచ్చేసరికి, ఏదో సామెత ఉంటుంది కదా, ఫ్రీగా వస్తే ఫినాలైన తాగుతారు అన్నట్టు, ఇంత విలువైన దేహం ఫ్రీగా వచ్చేసరికి తెలియట్లేదు ప్రియులారా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు మార్కెట్లో అత్యధిక విలువైన బైక్ ఒకటి ఉందండి, రాయల్ ఎన్ఫీల్డ్ అని, అంటే ఆ బుల్లెట్ బండి అంటారు. దాని విలువ ఎంత అంటే ఒక లక్ష యాభై వేలు, అంటే సుమారుగా లక్షన్నర రూపాయలు. ఒక అతను ఏం చేశాడంటే ఆ బండి కొన్న వెంటనే ఆ బండిలో డీజిల్ పోయించాడు పిల్లలు. బాగా చదువుకున్న వ్యక్తే, ఎంటెక్ చేశాడు. డీజిల్ పోయించి బండి ముందుకెళ్ళింది. కాసేపటికి బండి ఏమైపోయింది? ఆగిపోయింది. చాలామంది ఏమన్నారో తెలుసా? నీకేమైనా తెలివి ఉందా? నువ్వు మనిషివేనా? చదువుకున్నావు కదా, కడుపుకి అన్నం తింటావా, గడ్డి తింటావా? ఎన్ ఎవడైనా ఇంత విలువైన బండిలో లక్షన్నర పెట్టి కొన్న ఈ బండిలో పెట్రోల్కి బదులు డీజిల్ పోస్తాడా ఎవడైనా? నీకేమైనా తెలివి ఉందా అన్నారు పిల్లలు. లక్షన్నర బండిలోనే డీజిల్కి బదులు పెట్రోల్ పోస్తే వాడు తెలివి లేనోడైతే, మరి కొన్ని కోట్లు చేసే ఈ అవయవాలలో నువ్వు మందు పోస్తున్నావే, మరి నిన్ను ఏమనాలి ఇంక చెప్పు పిల్ల. ఆ బండి చెడిపోతే ఆ బండికి పార్ట్స్ దొరుకుతాయేమో, ఈ బండి చెడిపోతే ఈ బండికి పార్ట్స్ దొరకవు. నీ గుండె చెడిపోయిందనుకో నీ గుండె దొరకదు. నీ ఊపిరితిత్తులు పోయావనుకో నీ ఊపిరితిత్తులు ఎవరు నీకు ఇవ్వరు. నీ మూత్రపిండాలు పోయావనుకో నీ మూత్రపిండాలు దొరకవు. బండి పార్ట్స్ పోతే దొరుకుతాయి, నీ పార్ట్స్ పోతే దొరకవు పిల్లలు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇంత విలువైన ఈ దేహములో పాపాన్ని ఏలనివ్వకండి అయ్యా, పాపాన్ని చెయ్యకండి అయ్యా, దాని జోలికి మీరు వెళ్ళకండి అయ్యా. ఎందుకు వెళ్తున్నారయ్యా మీరు ఆ పాపాన్ని మూట కట్టుకోవడానికి? దానితో మీరు ఏం సంపాదిస్తున్నారు చెప్పండి? మీరు మందు తాగుతున్నావు, వ్యభిచారం చేస్తున్నావు, దొంగతనం చేస్తున్నావు, వాటితో నువ్వు ఏం సంపాదించావు? మందు తాగి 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 నీకేమైనా ఆయుష్ పెరిగిందా? నీకేమైనా ఆరోగ్యం వచ్చిందా? వ్యభిచారం చేసి నువ్వేమైనా సంపన్నుడవయ్యావా? ఎందుకయ్యా మీ దేహాన్ని ఇలా పాడు చేసుకుంటున్నారు? ఇంత విలువైన దేహాన్ని ఎందుకోసమయ్యా మీరు పాపానికి అప్పగిస్తున్నారని దేవుడు బాధపడుతున్నాడు పిల్లలు. అందుకే ఈరోజు మనం ఏం నేర్చుకుంటున్నాం? దేవుడిచ్చిన దేహాన్ని దేవుని కోసం ఉపయోగిస్తున్నావా? ఎవరు ఉపయోగించట్లేదు పిల్లలు. ఓ ప్రేమించిన యువకుడు అంటాడు ప్రేమించిన అమ్మాయితో, నా మనసంతా నీకే అంటాడు. అంటే ఈ మనసు ఇచ్చింది అమ్మాయిని పెట్టుకోవడానికా దేవుడు నీకు? నా గుండె గుడిలో నువ్వు ఉన్నావట. ఆ గుండె గుడి ఇలా కొట్టుకునే ఈ గుడి ఒక క్షణం ఆగిపోతే నువ్వు ఉండవు, ఆ గుడిలో ఆమె ఉండదు. ఎందుకండి ఈ మాటలు పిల్లలు?